కీసరలో నకిలీ రిజిస్ట్రేషన్ భాగోతం వెలుగులోకి వచ్చింది. రోజురోజుకు బాధితులు వెలుగులోకి వస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్తో కుమ్మక్కై నకిలీల అరాచకాలు జరిపినట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. రమేష్ రావు అనే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రధాన నిందితులు మహమ్మద్ ఖాజాబాషా మరియు రామచంద్రరావును అరెస్టు చేసిన తర్వాత తప్పించుకొని తిరుగుతున్న వారి అనుచరులైన ఫిర్యాదుదారుడు రమేష్ రావు యొక్క ప్లాట్కి సంబంధించిన నకిలీ డాక్యుమెంటు తయారు చేసిన చెన్న కరుణాకర్, అతనికి కంప్యూటర్ ద్వారా నకిలీ డాక్యుమెంట్లు టైప్ చేసి ఇచ్చిన సఫిల్గూడకు చెందిన శ్రీనివాసరెడ్డి, నకిలీ రబ్బర్ స్టాంపులు మరియు ప్రభుత్వ ముద్రలు తయారు చేసిన ఘట్కేసర్కు చెందిన శ్రీనివాసరావు, అలాగే నకిలీ రిజిస్ట్రేషన్లో సహకరించిన కీసర ఎస్ఆర్ఓ దగ్గర గల డాక్యుమెంటు రైటర్ షాప్లో పనిచేస్తున్న దుర్వాస్ రామ్ సింగ్ను కీసర పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరు చేశారు. మిగిలిన నిందితుల గురించి దర్యాప్తు కొనసాగుతుంది. అలాగే మరో కేసులో వెంకటప్పయ్య శర్మకు చెందిన శ్రీనివాస్ నగర్ రాంపల్లిలో గల ప్లాటుకి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసిన ప్రధాన నిందితులు మహమ్మద్ ఖాజాబాషా మరియు సత్తు మహేష్కి సహకరించిన సత్తు మహేష్, అన్న సత్తు నరేష్ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. తదుపరి విచారణ కొనసాగుతుంది.
ఇట్లనే ఉంటారా?